Hi friends, today Sunday special. మా ఇంట్లో ఈరోజు చికెన్ బిర్యానీ విత్ కట్ట సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మీరు ఒకటి చేయడం మర్చిపోతున్నారు friends, like, share, subscribe and ఒకటి ఉంది, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి వెల్- వెళ్ళండి.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను సండే స్పెషల్ చికెన్ బిర్యా చికెన్ దమ్ బిర్యానీ విత్ కట్టా అని చెప్పాను కదా. మీకు దమ్ బిర్యానీకి కావాల్సిన చెప్తున్నాను చూడండి. ఈ చికెన్ శుభ్రంగా జాయింట్లు కడిగేసుకున్నాను. నాలుగు సార్లు కడుక్కొని గిన్నెలోకి వేసుకున్నా. ఇందులోకి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొత్తిమీర, పుదీనా కూడా, ఓకేనా. ఇది వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఓన్లీ మ్యాగ్నేట్ చేసి కొంచెం ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక స్పూన్ వచ్చేసి కారం. నేనే షూట్ చేసుకుంటాను, కొద్దిగా గజిబిజిగా ఉంటుంది, ఏమనుకోవద్దు. చూసారా, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత ఈ నిమ్మకి చికెన్లో పిండేసుకుందాం, ఓకేనా. ఇందాక చూపించిన వీడియోలో అన్ని మసాలాలు వేసేసాం కదా, ఇప్పుడు పెరుగు వేసుకొని శుభ్రంగా ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా చికెను మొత్తం పట్టిద్ది. ఇందులో పొడి మసాలా కూడా వేసాను, మీకు చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. పొడి మసాలా కూడా వేసి చక్కగా ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. అదిగోండి ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ విత్ కట్టా అని చెప్పాను కదా, మా సండే స్పెషల్. ఈరోజు ఇప్పుడు బిర్యానీకి పెట్టాను చూడండి. అందులో ఆయిల్ పోసి బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి ఆల్ గరం మసాలా ఫ్రై చేస్తున్నా. అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా ఫ్రై చేస్తున్నా. మసాలాలన్నీ ఆలు గరం మసాలాలు వేసాను ఫ్రెండ్స్. అవి వేగుతున్నా. అవి వేగుతున్నప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదే బిర్యానీకి మెయిన్ పార్ట్ అని అని చెప్పచ్చు. ఇది చక్కగా ఎర్రగా వేపండి. అది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేయండి.
ఓకేనా? తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్ వేగిన తర్వాత వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోస్తాను ఫ్రెండ్స్. బిర్యానీ కొలత గ్లాస్ బియ్యం కడుక్కొని వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. అది గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోస్తాను. ఇవన్నీ చక్కగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోతుంది చూసారా. ఇలాంటప్పుడు కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా వేసా, కొత్తిమీర కొంచెం ఉంచుకున్న పైన గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ అన్నీ వేగిపోయినాయి. చక్కగా ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసేసుకుందాం. ఓకేనా? తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. అదిగో చికెన్ బిర్యానీకి ఎసరు వచ్చేసింది, మరుగుతుంది కదా. ఉప్పు చూసుకున్నాను, సరిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసేసుకుందాం. నేను నార్మల్ రైస్ వండుతున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అని మీరు పోస్తారేమో, నేనైతే గ్లాస్కి గ్లాసున్నర వాటరే పోస్తాను. ఎందుకంటే మా రైస్ గ్లాసున్నర వాటర్ కుక్ అయిపోద్ది. మేము అంత పలుగ్గానే తింటాం ఫ్రెండ్స్. చూసారా, రైస్ వేసేస్తున్నాను. దమ్ బిర్యానీ అని చెప్పాను కదా, సగం ఇలా బాయిల్ అయిపోవాలి రైస్. ఈ మాత్రం వాటర్ ఉన్నప్పుడు ఇందులోకి మనం చికెన్ వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా జాయింట్లు అలా పెట్టేసుకుందాం. ఇందాక నేను ఒకటికి గ్లాసున్నర వాటర్ అని చెప్పాను కదా మీకు. ఎందుకన్నానంటే ఇప్పుడు చికెన్లో కూడా ఇందులో వాటర్ ఉంటుంది. నిమ్మకాయ చికెన్ మొత్తం చల్లారాక ఒక నిమ్మకాయ పిండేసుకున్నాను చికెన్లో. ఇలా పైనుంచి ఇలా వేసేసుకుందాం. చూసారా, ఇలా ఉన్న అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ ఇలా వేసేస్తున్నాను పైనుంచి. తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా కూడా వేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైనుంచి ఇలా వేసేసుకుంటున్నా.
ఫ్రై ఫ్రై ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. చికెన్తే ఇలాగ మనం దమ్ పెట్టేసుకుందాం. వెనక నుంచి మా అబ్బాయి ఏదో చెప్దామని నాకు చెప్తున్నాడు, నాకు రాదేమో అని. చూసారా, ఫ్రై ఆనియన్స్ కూడా వేసే ఫైనల్ గా పైన నెయ్యి వేసుకున్నాం. అంతే, దమ్ పెట్టేసుకుందాం. Tasty tasty chicken biryani with కట్టాతో ఈరోజు సండే మాకు ఇలా లంచ్ ఇలా అవుతుంది. టేస్టీ టేస్టీ బిర్యానీ, ఓకేనా? చికెన్ దమ్ బిర్యానీ.